ఇది సాలగ్రామ వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ తిరుమలలో తాజ్ హోటల్ పక్క సందులో ఉంది. ఇక్కడ విశిష్టత ఏమంటే సోమవారం స్వామివారు శివుడు అలంకారంలో కనిపిస్తారు. మంగళవారం నుంచి బుధవారం వరకు అమ్మవారి అలంకారంలో కనిపిస్తారట. గురువారం నుంచి ఆదివారం వరకు వెంకటేశ్వర స్వామిగానే కనిపిస్తారు. ఇక్కడ విశిష్టత ఏమనగా ఇక్కడ అసలు ధ్వజస్తంభమే లేదు, కానీ ఇదిగోండి ఇక్కడ నీడలాగా ధ్వజస్తంభం కనిపిస్తూ ఉంటది. ఇదిగోండి మీకు నీడ కనిపిస్తుందా ఇక్కడ? ఇక్కడ కానీ ధ్వజస్తంభం ఏం లేదు చూడండి, ఇక్కడ ధ్వజస్తంభం ఏమీ లేదు, కానీ ఈ నీడ అట్లా ధ్వజస్తంభం లాగా కనిపిస్తుందంట సాయంకాలం పూట. ఇదిగోండి మహా ఇక్కడ ఈ బోర్డు చూడండి, మహిమాన్విత ఛాయా ధ్వజస్తంభం. రోజు సాయంకాలం ఇట్లా ఈ టైంకి కనపడుతూ ఉంటదంట. చూసారా, అసలు ఇక్కడ ఈ ధ్వజస్తంభం ఏమీ కనిపించకుండా చక్కగా నీడ కనిపిస్తుంది కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ ధ్వజస్తంభం ఏమీ లేదు, కానీ ఇక్కడ మీకు నీడ కనబడుతోంది. ఇది స్వామివారి మహత్యం అంటారు. ఇదిగోండి నా నీడ కూడా కనబడుతోంది.